ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి? అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం 2 కోరికలు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎటువంటి 2 కోరికలు మీకు తీరబోతున్నాయి? అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనుకూల అననుకూల పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారికి అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా వీరు విజయాలను సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరులను కూడా వీరు ఆకర్షించగలుగుతారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనలు అలాగే వీరి యొక్క అభిప్రాయాల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. ఇక వీరి యొక్క జాతకాన్ని చూస్తే సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ Tula rasi వ్యక్తులకి చిన్న వయసులోనే అవగతమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే తత్వం కారణంగా వీరు కొన్నిసార్లు ఒకరికి సహాయం చేయబోయి వీరు కష్టాలను ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. ఇతరులకు ఎక్కువగా సహాయాలు చేసి వీరు తమ కుటుంబ సభ్యులతో విభేదాలను కూడా కొని తెచ్చుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక ఈ యొక్క తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక చాలా కాలం నుండి మీకున్నటువంటి 2 కోరికలైతే తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒకే రకమైన పరిస్థితులు ఉండవు, ఒకే రకమైనటువంటి కోరికలు కూడా ఉండవు. అయితే మీ మీ పరిస్థితులను బట్టి మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికలైతే మీరు చాలా బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మేము చెప్పే అంశాల్లో మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి కోరికలనైతే కలిగి ఉన్నారో వాటిల్లో 2 కోరికలు నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ఉద్యోగార్థులై ఉండి చక్కటి ఉద్యోగ అవకాశం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ చక్కటి ఉద్యోగ అవకాశాన్నైతే ఖచ్చితంగా అందిపుచ్చుకుంటారు. అయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే మెయిల్ రావటం కానీ కాల్ రావటం కానీ ఇలా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశం మీకు వస్తుంది. అలాగే కార్పొరేట్ కంపెనీలో మీకు ఎంతైతే ప్యాకేజ్ కావాలి అనుకుంటున్నారో అంత ప్యాకేజ్తో మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా మీరు ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్నారు కానీ ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదు, మీరు ఊహించిన రీతిగా ప్రమోషన్లు కూడా రావటం లేదు, నిరాశ నిస్పృహలతో మీరు మానసికంగా ఎంతగానో బాధను అనుభవిస్తున్నారు. అటువంటి వారి కోరిక నెరవేరుతుంది. మీ యొక్క శ్రమను మీ పై అధికారులతో పాటు మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. అటువంటి ఒక సంఘటన జరగబోతుంది. అటువంటి సంఘటన ద్వారా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు, ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే మీ యొక్క ప్రమోషన్ దిశగా, ఆర్థిక పెరుగుదల దిశగా వారు పై స్థానంలో ఉన్నటువంటి అధికారులతో చర్చించే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుండి ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని, వ్యాపార రంగంలో ఎదగాలని అనుకుంటున్నారు కానీ పరిస్థితులు వారికి అనుకూలంగా లేవు. అంటే డబ్బు సమకూరటం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ వస్తుందా లేదా అని, లేదా మీరు స్థలం కోసం అంటే ఎక్కడ మీరు బిజినెస్ ని స్టార్ట్ చేయాలి అని, ఈ విధంగా కొన్ని అంశాల గురించి అలాగే పెట్టుబడి గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వరకు ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కానీ మీ కోరిక మాత్రం నెరవేరలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం పరిస్థితులు అంటే ఇది వరకు మీకు ఏ అంశంలో అయితే ఆటంకం కలిగిందో, ఒకవేళ బిజినెస్ కోసం స్థలం దొరకలేదా, ఈ రోజు దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఒకవేళ డబ్బు సమకూరలేదా, ఈ రోజు దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. లోన్ కోసం మీరు అప్లై చేసుకున్నారా, అది శాంక్షన్ అవ్వటం, ఈ విధంగా ఇది వరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారబోతుంది. ఖచ్చితంగా వ్యాపారం మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో మీరు మైలురాయిని అధిగమించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారం గురించి 10 మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ మీరు కనుక చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్త కూడా మీరు వింటారు. అంటే ఆదాయ మార్గం పెరుగుతుంది. ఒకవేళ మీరు వేటిల్లో అయినా పెట్టుబడి పెట్టినట్లయితే, అంటే ఇదివరకు దేంట్లో అయినా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఇతరత్ర వ్యవహారాల్లో లేకపోతే కనుక షేర్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టి ఈ సమయంలో రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ప్రాపర్టీని ఏదైనా సేల్ చేయాలి అనుకుంటే కూడా మీరు ఎంతైతే ధరకి సేల్ చేయాలి అనుకుంటున్నారో అంత ధరకి ఒక కస్టమర్ వచ్చి మీ ప్రాపర్టీని కొనుగోలు చేయడానికి సిద్ధమవుతారు. ఈ విధంగా ఊహించని సంఘటన జరగబోతుంది. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు వివాదాల్లో కానీ కోర్టు కేసుల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ తీర్పు మీకు అనుకూలంగా రాబోతుంది. ఒకవేళ పెద్ద మనుషుల మధ్య పరిష్కారం కావలసిన సమస్య అయినా సరే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి ఎటువంటి కోరికలనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికలు రెండు నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అవివాహితులకు వివాహం జరగటం, అంటే మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ రావటం, అంటే ఎవరైనా మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధం గురించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియటం, అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి నుండి ఈ సమయంలో మీకు ఆమోదం లభించటం, అలాగే విడిపోయినటువంటి బంధాలు తిరిగి కలుసుకోవటం, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, గొడవల కారణంగా ఎవరైతే విడిపోయారో వారు తిరిగి కలుసుకునే ఒక మంచి అవకాశం రావటం, అలాగే విడిపోయినటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ మీకు కాల్ చేసి మాట్లాడటం కానీ మీ దగ్గరికి రావటం కానీ ఇలా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. అంటే మీ మీ పరిస్థితులను బట్టి మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికలనైతే మీరు చాలా బలంగా కలిగి ఉన్నారో అటువంటి కోరికల్లో రెండు కోరికలు ఈ రోజు దినఫలాల్లో మీకు నెరవేరే అవకాశాలైతే మీకు ఈ యొక్క ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుణ్ణి ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఖచ్చితంగా మరెన్నో శుభప్రదమైన ఫలితాలనైతే మీరు చూస్తారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఈ విధంగా ఉంటాయి. ఎటువంటి రెండు కోరికలు వారికి తీరతాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.